హాయ్ అండి, welcome to my channel nkrvlogs01. ఈరోజు వచ్చేసి నేను గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నానండి. 2 లేదా 3 నెలలు ఇది నిల్వ ఉంటుంది పచ్చడి. దీనికి వచ్చేసి నేను చిన్న చిన్న ఆకులున్న గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఒక 1 అవర్ అలా పెట్టుకున్నాను. మన కాటన్ బట్టతో తుడుచుకుంటే ఇంకా ఏమాత్రం వాటర్ ఉన్నా కానీ వెళ్ళిపోతుంది అనమాట. దాన్ని జాలిబుట్టలో వేసుకున్నాను. దానికి వచ్చేసి కావాల్సింది ఎండుమిర్చి, శనగపప్పు కొంచెము, కొంచెం వచ్చేసి మినప్పప్పు, కొంచెం ధనియాలు తీసుకోవాలి, జీలకర్ర, ఇంకా వచ్చేసి ఎల్లిపాయలు. ఇవైతే మనకు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. ఇప్పుడు వచ్చేసి గిన్నె పెట్టుకొని కొంచెం అంత ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం అంత శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు ఏవైతే తీసుకున్నామో అవి మూడు ఒక దగ్గర వేసుకొని అది సిమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే చేసుకోవాలి మొత్తం, మనము హైలో పెట్టుకోవద్దండి. సిమ్లోనే కలుపుతూ మంచిగా మనకు మంచి కలర్ వచ్చేంత వరకు అవి ఫ్రై చేసుకోవాలి. ఇది ఏంటంటే ఏ మాత్రం వాటర్ తగలకుండా చూసుకోవాలి. గిన్నె కూడా మనం శుభ్రంగా తుడుచుకొని మనం పొయ్యి మీద పెట్టుకొని అది పూర్తిగా వేడెక్కిన తర్వాతనే మనం ఈ ఐటమ్స్ అనేది వేయాలి. నిల్వ పచ్చడి కాబట్టి మనం ఎలాంటి వాటర్ కానీ ఏ తడి లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన మూడు కూడా మంచిగా దోరగా ఫ్రై అయిపోయాయి. అవి గిన్నెలో పక్కన తీసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి తీసుకున్నాను. నేను ఎండుమిర్చి అనేది నేను తీసుకున్న ఎండుమిర్చి అయితే కారము కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేను దానికి సరిపడా తీసుకున్నాను. అవి ఈ గోంగూరలో వచ్చేసి ఏంటంటే పులుపుదనం ఎక్కువ ఉందండి. ఇది చిన్న చిన్నగా లేతగా చాలా బాగుంది, పుల్లగా చాలా పుల్లగా ఉందన్నమాట. అందుకోసమనే నేను ఈ పచ్చళ్ళలో వచ్చేసి నేను చింతపండు అనేది యాడ్ చేయట్లేదు. మీరు తీసుకున్న గోంగూరను బట్టి కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి, సరిపోతుంది. నేను మాత్రం ఇందులో వేయట్లేదు. అది వచ్చేసి నాకు చాలా పులుపు ఉంది గోంగూర, అందుకోసమని నేను వేయలేదు. అందుకోసమని మీకు చెప్తున్నాను, మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి అవి కూడా నేను అదే ఆయిల్, ఎటువంటి ఆయిల్ వేయలేదండి. అందులోనే ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకున్నాను. అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా మాడాల్సిన అవసరం లేదు. కలర్ చేంజ్ అవ్వగానే అవి కూడా తీసి ఒక గిన్నెలో పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను గోంగూర ఫ్రై చేసుకోవడానికి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఏదైతే గోంగూర తీసుకున్నామో ఆ గోంగూర కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. గోంగూర ఊరికే మనకు అది కొంచెమే దగ్గరకు అయిపోతుందండి. చూసారా, నేను తీసుకుంది అంత అనిపించింది, చేస్తే కొంచెమే అయిపోయింది. అది మంచిగా సిమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తొందరగా మగ్గిపోతుంది, అది కొంచెమే అవుతుంది కూడా మగ్గిన తర్వాత. మంచిగా అది ఆ నూనెలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఆయిల్ కొంచెమే వేసాను, ఎందుకంటే మనం పోపులోనే ఎక్కువ ఆయిల్ పడుతుందండి, దీనికి వేపుకోవడానికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి మంచి దగ్గరగా ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా ఉడికిపోయింది, చూసారా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఆ కాడలు కూడా రెడ్గా ఉన్నాయండి. ఆ రెడ్గా ఉంటే ఏంటంటే పులుపు ఎక్కువ ఉన్నట్టు అనమాట. అట్లా చూసి మీరు పచ్చడిలో చింతపండు ఏదైనా యాడ్ చేసుకోండి. మంచి దగ్గరకు అయిపోయింది. నేను వేరే గిన్నెలోకి తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇవి ఐటమ్స్ అన్నీ చల్లగా అవ్వాలండి, చల్లారాలి. ఏవైతే మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి, ఇంకా ఎండుమిర్చి, గోంగూర ఇవన్నీ చల్లగా ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ చల్లగా అయిపోతాయి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నాయి మినపప్పు, శనగపప్పు, ధనియాలు ఆ మిక్సీలో వేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులోనే జీలకర్ర, కొంచెం అంతా ఒక ఎల్లిగడ్డ తీసుకున్నానండి, ఎల్లిగడ్డ వేసుకున్నాను. ఇంకొచ్చేసి మనం అందులోనే ఏవైతే మనం ఫ్రై చేసుకున్నామో మిరపకాయలు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఇందులోనే పచ్చడికి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. మీ దగ్గర కల్లులుప్పులు ఉంటే వేసుకోండి, పచ్చళ్ళకి ఇంకా టేస్ట్ ఉంటుంది. ప్రస్తుతానికి నా దగ్గర లేదని నార్మల్ సాల్టే వేసుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసుకుందాము. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా ఎలా గ్రైండ్ చేశానో, అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఈ లోపల చల్లగా అయిపోతుంది కదా మనం పట్టే లోపల, అది కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటున్నాను దాన్ని కూడా. ఇప్పుడు మిక్సీ పట్టుకొని చూసారా ఎలా అయిందో, అలా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇది నిల్వ పచ్చడి కాబట్టి అలానే ఉంటుందండి, ఎటువంటి వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి అది గట్టిగానే ఉంటుంది. అది మొత్తం మనము పచ్చడి అనేది మిక్సీ జార్లో నుంచి ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ముట్టించేసి వేరే గిన్నె పెట్టుకొని అందులోకి మనకు పచ్చడికి సరిపోయే ఆయిల్ తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్న పచ్చడికి క్వాంటిటీ తగ్గట్టు ఆయిల్ అనేది తీసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేయాలండి, ఎక్కువే పడుతుంది కూడాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు ఇంకా శనగపప్పు వేసుకున్నాను. దాని తర్వాత ఒక ఎల్లిపాయ కూడా తీసుకోవాలండి. ఎల్లిపాయ ఒక 2-3 అయితే సరిపోతుంది. పచ్చళ్ళు వేసాము కానీ ఫ్లేవర్ బాగుంటుంది వచ్చేసి, అందుకోసమనే వేసాను. తర్వాత నెక్స్ట్ కరివేపాకు, ఇంకొచ్చేసి ఎండుమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలండి. కొంచెం ఆ నూనెలో అనేది వేగాలి. నాకైతే 2 సార్లు నూనె అనేది వచ్చి మీద పడిందని జాగ్రత్తగా వేసుకోండి. ఆ వెల్లిపాయలు అనేది పగిలి మీదకి వచ్చేస్తున్నాయి. నాకు 2 టైమ్స్ అయ్యింది. ఈ లోపల మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఇప్పుడు ఆ పచ్చడి అందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఆ నూనెలోనే మంచిగా మొత్తం కలిపేటట్టు మొత్తం కలుపుకోవాలండి. ఏదైతే పోపు అంతా ఆ పచ్చడికి పట్టేటట్టు సిమ్లో పెట్టి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే అది ఏదైతే ఉన్నాయో మొత్తం దానికి పట్టి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మంచి ఒక 2 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత ఆ స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. తీసి దాన్ని పక్కన పెట్టుకుందామండి. చల్లగా అయిన తర్వాత మనము డబ్బాలకి ఎత్తి పెట్టుకోవాలి. చూడండి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారా, నేను గాజు సీసాలకి ఎత్తి పెట్టుకున్నాను. 1 డే తర్వాత తింటే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.